నమస్కారం, సంచలనం టీవీ న్యూస్కి స్వాగతం. అకాల వర్షానికి నీట మునిగిన పంట పొలాలు, ఆందోళనలో రైతులు. కర్నూలు జిల్లాలో ఆలూరు తాలూకాలో అకాల వర్షానికి నీట మునిగిన పంట పొలాలు, ఆందోళన చెందుతున్న రైతులు. ఇన్ని రోజులు పెద్ద వర్షాలు లేవు. అరాకొర వర్షాలకు రైతులు పంటలు వేసుకున్నారు. ఇప్పుడు రోజు ఇదే అయింది. వానదేవుడు రైతుల పంటలపైన ప్రతాపం చూపిస్తున్నాడు. వంకలు వాగులు పొంగి పొర్లి రైతులు పంటల వరద ప్రభావానికి రైతులు పంటలు నీటిలో మునిగిపోయాయి. ఆలూరు తాలూకాలో హాలహర్వి మండలంలో బిల్హెల్ గ్రామంలో 500 ఎకరాలు అకాల వర్షానికి నీటి ప్రభావానికి నీట మునిగిన పంట పొలాలు. ఎలాగైనా ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంచలనం టీవీ న్యూస్తో ఆలూరు రిపోర్టర్.
3 రోజుల అకాల వర్షాలకు కురుస్తున్న నీటి ప్రవాహం
నీటి ప్రవాహానికి కి
నీటి ప్రవాహం ఫస్ట్.
ఇన్ని రోజులు వర్షాలు లేక పంటలు ఎండిపోవడం జరిగింది. 3 రోజులు కురుస్తున్న అకాల వర్షాలకు వరద ప్రవాహానికి పంట ఇలా నీట మునగడం జరిగింది. కర్నూలు జిల్లాలో ఆలూరు తాలూకులో హాలహర్వి మండలంలో పత్తి పంట నీటి ప్రవాహానికి ఇలా నీట మునగడం జరిగింది. ప్రభుత్వం వెంటనే చర్య తీసుకొని ఈ రైతులకు అండగా ఉండాలని బిలిహాల్ గ్రామంలో రైతులు కోరుతున్నారు. చూడండి, వరద ప్రవాహానికి పంట ఇలా నీటి పాలైంది. ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలని కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఆలేరు మండలం బిలేహాల్ గ్రామం.
ఇన్ని రోజులు వర్షాలు లేక పత్తి ఎండిపోవడం జరిగింది. ఇప్పుడు 3 రోజుల నుంచి కురుస్తున్న అకాల వర్షాలకు పత్తి నీటి ప్రభావంతో నీటిలో మునిగిపోవడం జరిగింది. దీనిపై ప్రభుత్వం చర్య తీసుకొని రైతులకు సహాయం చేయవలసిందిగా కోరుతున్నాము.